చాలా మీటింగ్లు పెట్టాను నా జీవితంలో, చాలా పనులు కూడా చేశాను. కానీ ఈ రోజు మీ అందరి ఆనందం చూస్తా ఉంటే మీ అందరికంటే నాకు ఎక్కువ ఆనందంగా ఉంది. మీ ముఖాల్లో ఆనందం చూడాలనుకున్నాను, అది ఈ రోజు సాధ్యపడింది. నేను 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక్క టీచర్ని నియమించలేదు. నియమించకుండా క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ పెరిగిపోయిందని తప్పుడు ప్రచారం మొదలుపెట్టారు. నేను ముఖ్యమంత్రి అయిన మొదటి సంవత్సరం నుంచి విద్య పైన శ్రద్ధ పెట్టాను. విద్య పైన శ్రద్ధ పెట్టి ఆ రోజు ఎక్కడికి పోయినా తల్లిదండ్రులకు చెప్పేవాడిని, మీ పిల్లల్ని బాగా చదివించండి, ఎంత ఆస్తి ఇస్తారో అది ముఖ్యం కాదు, కానీ ఏ విధంగా మీరు మంచి చదువు చెప్పిస్తే మీ పిల్లలు మీరిచ్చే ఆస్తి కంటే వేల రెట్లు ఎక్కువ సంపాదించే నాలెడ్జ్ వస్తుందని చెప్పాను. నేను ఆ రోజు చాలా మందికి చెప్పాను IT చదవమని. కొంతమంది నా మీద నమ్మకం పెట్టుకున్నారు, టౌన్లకు వచ్చి చదివించారు పిల్లల్ని. ఈ రోజు నేను గర్వంగా చెప్తున్నా, ఇది 100 సంవత్సరాల చరిత్ర కాదు, 25 సంవత్సరాల చరిత్ర. నేను ఆ రోజు చెప్పినప్పుడు చదువుకున్న వాళ్ళు ప్రపంచమంతా వెళ్లి అందరికంటే ఎక్కువ ఆదాయం సంపాదించి మళ్లీ తల్లిదండ్రులు డబ్బులు పంపిస్తున్నారు. ఒక్క ఎడ్యుకేషన్, ఒకే ఒక పబ్లిక్ పాలసీ.